స్మైల్. నవ్వు.
Hi friends, welcome to my channel Kirrak Kaka. Okay friends, ఇప్పుడు మనం పెళ్ళికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి 11 o'clock, 11 o'clock అంటాను, 10:30 అవుతుంది. 11 o'clock పెళ్ళి. ఇప్పుడు మనం పోదాం, అక్కడ ఎట్లా ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. Okay, enjoy. Hi చెప్పు.
Hi friends.
మన బండి రెడీ ఉంది, పోదాం ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి మా చిన్నమ్మ ఇల్లు, ఇదే మా చిన్నమ్మ ఇల్లు.
వచ్చారు కదా బాగా.
ఇక్కడ వేయాలనా?
రోడ్డు బాగుండదు కాలు మీద. బైక్ అయితే బాగా, కారు బైక్.
ఇప్పుడు గాల గురించి నేను పట్టించుకోను.
నేనైనా మందలించి రావాలి కదా.
పోదు, ఆగు. నేను బయట నిల్చుంటాను, పోయిరా.
నమస్కారం సార్. బాగున్నారా? బాగున్నారా? మంచిగారా? ఏమరా మాట్లాడుతున్నా?
కొంచెం ఇక్కడ పోయి బావా.
అంత మంచిగా. ఏంటిది?
పోతే వీడియో తీసుకుంటున్నావు.
ఏదా? చెక్ పోస్ట్ పెట్టిర్రు ఈడ. ఈ ఊరి పేరు ఏం పేరు? ఏం చెప్పవా? చెక్ పోస్ట్ పెట్టిర్రు కదా. ఏం పేరు ఊరి పేరు? ఏం కాదుగా చెప్పు, ఏం పేరు? ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టిర్రు ఫ్రెండ్స్ ఈడ. ఈ చెక్ పోస్ట్ చూడండి, అందరి దగ్గర వసూలు చేస్తారు. ఈ ఊరు?
దేవునికంట, దేవునికంట, ఏదో దేవుడు ఉందంట.
ఆ?
కొబ్బరికాయ దాటిపోతుందని ఆ దేవుని కోసం అనేసి.
నేను వీడియో తీస్తానని భయపడతారు ఫ్రెండ్స్ వీళ్ళు. లేపు.
పని పెట్టాము. వరదేవర మలక పోసిన దానికి పెట్టాం సార్, అంతే, ఇంకేం లేదు. అంతే.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
రేపు మంగళవారం దగ్గర ఉంటుంది, అంతే, ఇంకేం లేదు.
అంతేనా? ఏం పేరు ఊరి పేరు?
ముగంపల్లి.
మొగంపల్లె.
అంటే మీరు దేనికి తీసుకుంటారు ఇట్లా పెట్టి?
దేవునికి మలక పొలిమేర దాటిపోతారు కదా అని తీస్తాం, అంతే, ఇంకేం లేదు. ఊరికే.
ఎవరన్నా ఇవ్వకపోతే?
ఆ?
ఎవరన్నా ఇవ్వకపోతే?
ఇవా?
ఆహా, ఎవరన్నా ఒకరు ఇప్పుడు ఇయ్యకుండా.
ఇయ్యనోళ్ళు కూడా విడిచిపెడతాం సార్. కాదు కూడా దాన్ని బలవంతం చేయము.
వాళ్ళ ఇష్టంతో ఇస్తే చాలు.
ఇష్టంగా నాకు గిట్ట గిట్ట ఏమన్నా బడత చేయించుకుంటాం.
సరే, సరే. సరే, సరే, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. నాకు ఇది కొత్తగా అనిపించింది, అందుకే రికార్డింగ్ చేస్తాను. బాయ్ చెప్పుర్రి, ఏం కాదు. బాయ్ ఇట్లా అను. నువ్వు అనవు. <laughs> అనుర్రి, ఇట్లా అనుర్రి.
చెక్ పోస్ట్ మీకు ట్రాఫిక్ పోలీస్ డ్యూటీ ఇప్పిస్తాడు.
సరే, రైట్ మళ్ళా. అయ్యో. పోనీ, పోనీ, పోనీ.